ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కార్తీక మాసం అద్భుతమైన శక్తిని, ఆయుష్ని, ఆరోగ్యాన్ని, అఖండ ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ పరంధాముడిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈ వీడియోలో కార్తీక మాసంలో మనం అందరం కూడా వనభోజనాలకు వెళ్తూ ఉంటాం. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనాలు ఎందుకు చేయాలి? ఇది ఒక పెద్ద క్వశ్చన్ ఉంటుంది. దాత్రి చెట్టు అంటే ఉసిరి చెట్టు. ఎవరైతే ఉసిరి చెట్టు కింద సమారాధన చేసి బంధువులు, మిత్రులు, హితులతో, అంటే మన స్నేహితులతోనూ బంధువులతోనూ మన మంచి కోరుకునే వారితో ఎవరైతే వనభోజనం చేస్తారో, ఆ సమయంలో ఎవరైతే పురాణం వింటారో వారి నీచ జన్మలు పొందక శ్రీ మహావిష్ణువు యొక్క దీవెనలతో సంపూర్ణంగా అభివృద్ధిలోకి వస్తారు. అంటే స్వామివారి యొక్క దీవెనలు సంపూర్ణంగా పొందుతారు. అలాగే సంవత్సరంలో ఒక్కసారైనా ఉసిరి చెట్లు ఉండే వనాలకు వెళ్ళి, తోటలకు వెళ్ళి గడపడం ద్వారా శ్వాసనాళాలలో మనకున్న ఏదైనా రుగ్మతలున్నా తగ్గుతాయి, రిలాక్స్ అవుతాయి. అలాగే చక్కని ప్రాణాయామం చేసే అలవాటు ఉన్నవారు ఈ తోటలో కనుక చేస్తే వారికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మామూలుగా ఉన్నవారు కూడా ఈ ప్రాణవాయువు లభించడం ద్వారా, మనం పీల్చడం ద్వారా అనేక దోషాలు శరీరం నుంచి తొలగిపోతాయి. ఉసిరి చెట్టు నుంచి వచ్చే గాలిని పీల్చడం ద్వారా ఎన్నో వ్యాధులు సమసిపోతాయి. అందులో ముఖ్యంగా కార్తీక మాసంలో ఉసిరి చెట్టుని పూజిస్తే సమస్త విష్ణు క్షేత్రాలందు విష్ణు పూజ చేసిన ఫలం లభిస్తుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు కంపల్సరిగా ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కుటుంబ సభ్యులు, బంధుమిత్ర పరివారంతో భోజనం చేయడం ప్రయత్నం చేయండి. మీ అందరికీ కూడా ఆ స్వామివారి యొక్క దీవెనలతో సంపూర్ణ ఆరోగ్యము, అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.